కొత్త రేషన్ కార్డుల జారీపై ఫోకస్, ఇప్పటికే దరఖాస్తుల స్క్రూటినీ ప్రారంభం, అర్హుల గుర్తింపు కోసం కసరత్తు, ఈ నెలాఖరు నుంచి మంజూరు చేసే ఛాన్స్. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో అధికారులు దరఖాస్తులను స్క్రూటినీ చేయడం ప్రారంభించారు. అందులో అర్హులైన వారికి రేషన్ కార్డులు ఇవ్వనున్నారు. ఈ నెలాఖరు నుంచి రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభం కానున్నట్టు సమాచారం అంటూ ఇక కొత్త రేషన్ కార్డుల జారీ పైన ఫోకస్ పెట్టినట్టు ప్రభుత్వం అట్లే దరఖాస్తుల స్క్రూటినీ కూడా ప్రారంభమైపోయింది. అయితే ఇక్కడ ఈ అర్హుల కోసం అంటే ఎవరైతే అర్హులో వాళ్ళని గుర్తించడానికి కసరత్తు చేస్తున్నట్టుగా ఉంది. ఈ నెలాఖరు నుంచే మంజూరు చేసే ఛాన్స్, అంటే ఈ జూలై చివరి వారంలో మొదలైపోతాయి. ఇక కొత్త రేషన్ కార్డులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వెలుగు పత్రికల గొప్పగా రాసుకుంటారు ఎట్లయినా పార్టీలా వస్తున్నటువంటి నాయకుల్ని. ఆయన రాజీనామా చేసి వచ్చి మళ్ళీ పోటీ చేయిస్తే బ్రహ్మాండంగా ఉంటుండే. నిజంగా ఆయన అంత పెద్ద నాయకుడు అయితే, అంత గొప్ప నాయకుడు అయితే మళ్ళీ ఆయనని రాజీనామా చేసి రావాయా, వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి పోటీ చేసి గెలిచిన తర్వాత ఈ పార్టీలో ఉండని చెప్పొచ్చు. అయితే ప్రకాష్ గౌడ్ది గమ్మత్తుంటది. నిన్న ఆయన ఒక మీడియాతో మాట్లాడుకుంటా ఏమన్నాడంటే, అది నిజంగా ఆయన మనసులుండే వచ్చినట్టుంది నాకైతే అనిపించింది. ఆయన ఏమన్నాడంటే, ఎందుకు చేరుతున్నారు సార్ మీరు, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి ఎందుకు వస్తున్నారు మీరు అని అడిగితే ఏమన్నాడు తెలుసా, మా అభివృద్ధి కోసం, మా నియోజకవర్గ అభివృద్ధి కోసం అని పుసుకుని నోరు జారిండు. మా నియోజకవర్గ అభివృద్ధి అని మొదలు రావాల్సింది మా అభివృద్ధి కోసం అని ఆయన నోట్లకెళ్ళి వచ్చింది. కావాలంటే అందులో ఉంటది, చూసుకోరు మీరు ఒకసారి. ప్రకాష్ గౌడ్ నిన్న పార్టీ మారాలనుకున్నప్పుడు ఆయన నోట్లోంచి వచ్చిన ఫస్ట్ మాట మీడియా ఇట్లా పెట్టంగానే, మైక్ పెట్టంగానే, మీరు ఎందుకు మారుతున్నారు పార్టీ అంటే మా అభివృద్ధి కోసం అని అన్నాడు. అది అసలు ముచ్చట. ఉన్నది ఉన్నట్టుగా చెప్పిండు ప్రకాష్ గౌడ్, బ్రహ్మాండంగా చెప్పిండు. నాకైతే మంచిగా అనిపించింది. అట్లా నిజం చెప్పేటోడన్నా కావాలి. ఉట్టిగా ఎంతో గంభీరంగా ఇట్లా నిలబడి ఎంత సింపుల్ ఎట్లా చెప్తారంటే, మా నియోజకవర్గ ప్రజల అభీష్టం మేరకు, మా కార్యకర్తల అభీష్టం మేరకు మేము పార్టీ మారాలనుకుంటున్నాం, సో మా నియోజకవర్గం అభివృద్ధి చేసుకుందాం అనుకుంటున్నాం అని చెప్తే మనందరం ఆగమైపోతుంటాం చూసిన వాళ్ళమంతా. చెప్పడానికి శరం లేకుండా వినడానికి ఇజ్జత్ ఉండాలని అనిపించేది. అట్లాంటి అట్లాంటి మాటలు మాట్లాడేటోళ్ళు అది విన్నప్పుడు గమ్మత్ అనిపించేది మనకి. సో అట్లాంటి పరిస్థితులలోకి వెళ్ళి ఈయన డైరెక్ట్ గా ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కొట్టినట్టు వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకున్నప్పుడు అనుకుంటారు చూడు, అట్లే ఆయన నోట్ల కథ వచ్చినట్టు, అందుకే మా అభివృద్ధి కోసం అని చెప్పిండు ఆయన. ఇక బీఆర్ఎస్ లో మిగిలేది నలుగురే. పదిహేను రోజుల్లో కాంగ్రెస్ లో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం, దానం.